నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు Vishwa Money Babu సార్. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, కొంతమంది ఎలా ఉంటారంటే ఎప్పుడు నీరసంగా, నెగిటివ్ గా, అసలు ఎనర్జీ ఉండదు, ఒక స్మైల్ ఉండదు, ఉసూరుమంటా ఉంటారు.
లోటు, డబ్బు లోటు అండి ఇది, వాళ్ళ వల్ల కాదండి, డబ్బు లోటు.
ఎప్పుడు వాళ్ళ బాడీ మైండ్ అంతా నెగిటివ్ థాట్స్ నిండిపోతూ ఉంటుంది. వాళ్ళు ఎదగరు, ఎదిగిన వాళ్ళని చూడలేరు, బాగుపడినా చూడలేరు. పోనీ ఎవరైనా కష్టపడి
అంటే వాళ్ళు బాగుపడరు, బాగుపడే వాళ్ళని వదిలిపెట్టరు.
కొన్ని బాగుపడే వాళ్ళ నుంచి పాజిటివ్ తీసుకుందాము, ఇన్స్పైర్ గా తీసుకుందామని కూడా వాళ్ళ మైండ్ ఉండదు ఉండదు.
ఉండదు
ఎప్పుడు నెగిటివ్ థాట్స్ ఉంటాయి.
అయ్యో ఎదిగిపోతున్నారా, అయ్యో ఎదిగిపోతున్నారా, కారు కొనేసినారా, ఇల్లు కట్టేసినారా, వాళ్ళ పిల్లలు చదివేసినారా, అబ్బా అబ్బా అబ్బా, వీళ్ళు ఎదగరు,
రకరకాల చేస్తారు.
వాళ్ళు ఎదుర్కొంటే థాట్స్ రిలీజ్ చేసి నీ థాట్స్ ఇతరులు ఇంతకు ముందే చెప్పాను, థాట్స్ రిలీజ్ చేసి రిలీజ్ చేసి వాడు బాగుపడతాడు, వాళ్ళ మీద ఫోకస్ పెడితే ప్రకృతి పంచభూతాలు కూడా నీకు తోడ్పడతాయి.
బాగుపడతాడు. దానివల్ల ప్రకృతికి కూడా నెగిటివ్ వైబ్స్ వస్తాయి కదా, నెగిటివ్ వైబ్స్
ప్రకృతి కాదు, పంచభూతాలు అసలు నీకు అసలు ఛార్జ్ చేయలేరు, అందుకే అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా ఇప్పుడు చూడండి, నీరసం నీరసం కాదని వాళ్ళు ఉన్న నెగిటివిటీ, ఆ నెగిటివ్ వల్ల అలా ఉంటుంది.
చార్జ్ చేయలేరు. నెగిటివిటీ
అందుకే ఒక నవ్వు పది నవ్వును తీసుకొస్తుంది, ఒక దుఃఖం వంద దుఃఖాన్ని తీసుకొస్తుంది. ఈ నీరసంగా నెగిటివ్ పర్సన్స్ ఉంటారు చూడు, వాళ్ళు ఏం చేయాలంటే సింపుల్ గా పట్టిస్తాను వాళ్ళకి, డైలీ క్లాప్స్ కొట్టండి, కొట్టుకుంటా ఉండండి, ఊరికే కొట్టుకోండి, కట్టుకో. ఇప్పుడు క్రైస్తవులు మామూలుగా ఎందుకు కొట్టుకుంటారు, అది ఒక ఎక్సర్సైజ్ అని వాళ్ళు అంటారు. నేను చాలా మందిని అడిగాను, అది ఏమో సార్ మాకే తెలియదు, మా ఫాదర్ చెప్పాడు మేము కొట్టుకుంటూ ఉంటాం సార్ అని. కాదండి, వాళ్ళు తెలియదు. అది అణువులు కణాలు నిద్రపోతున్నాయి, వాటిని తట్టి లేపుకోవడం. మన బాడీలో అణువులు కణాలు నిద్రపోతున్నాయి, తట్టి లేపడం, దానికి యాక్టివేట్ చేయడం, దాన్నే వచ్చి మేల్కొల్పడం. నవ్వండి, నవ్వుతూ క్లాప్స్ కొట్టండి. మీకు అట్లా సామాన్యంగా రాదు సార్, ఏదో కొట్టుకుంటాం మనం, మనకి ఎలా వస్తుంది ఇది ఉన్నట్టు. టీవీ కామెడీలు ఇప్పుడు ప్రతి ఇంట్లో టీవీలు ఉన్నాయి, కామెడీ పెట్టి అక్కడ బ్రహ్మానందం వస్తాడు, బాబు మోహన్ వస్తాడు, లేక తమిళ వడివేలు వస్తాడు, ఎవరు బోలెడు మంది వస్తూ ఉంటారు. కొట్టు, వాళ్ళు నవ్వినప్పుడు నువ్వు కూడా నవ్వు, నవ్వేసి కొట్టు, దంచో దంచో మేనత్త కూతురని బాగా దంచో, దంచుతా ఉన్నావంటే ఇప్పుడు చూడు గమ్మని ఉన్నావంటే లోటు ఏర్పడుతుంది నీకు. ఏం లోటు ఏర్పడుతుంది అంటే మనకి బప్పు లేదు, అన్నం లేదు, భూమి లేదు, భార్యలకి పిల్లలకి బట్టలు లేవు, నగలు లేవు, కారు లేదు, ఇల్లు లేదు, లోటు కనిపిస్తూ ఉంటుంది. దీన్ని మర్చిపోవాలి. ఒకటి కావాలంటే ఒకటి వదిలేయాలి, ఒకటి కావాలంటే ఒకటి వదిలేయాలి. ఇప్పుడు ఎలా ఉంది దాన్ని వదిలిపెట్టు, నువ్వు మారు. ఫస్ట్ ఈ ఈ యాక్టివిటీ లేదు నీ బాడీ, అణువులు నిద్రపోతున్నాయి, నవ్వు, ఆ కామెడీ పెట్టుకొని నవ్వు కొట్టుకో కొంచెంసేపు చూడు, ఒక టూ అవర్స్ కానీ అలా చేసి చూడు. ఒరే ఇంతసేపు ఈ ఇన్నాళ్ళు నెగిటివ్ ఆలోచిస్తున్నాను, ఇది ఎట్టపోయింది ఇప్పుడు ఈ రెండు గంటలు ఎక్కడికి పోయింది ఇది అంటే ఆలోచన ఇప్పుడు చూడు, నవ్వు మీద పెట్టావు, నవ్వు మీద పెట్టావా, కామెడీ మీద పెట్టేసింది, నీ మైండ్ మొత్తం ఫోకస్ దాని మీద లేదు, ఆ నవ్వులోకి వెళ్ళిపోయింది. దీన్ని వదిలేయి, దీన్ని వదిలేయి, ఏం కాదు వదిలేయి. అదే విధంగా డైలీ కొన్నాళ్ళు చెయ్యి, ఒక ఇరవై ఒక రోజులు కానీ చేసినావంటే మళ్ళీ నీకు మైండ్ అనేది మేల్కొల్పోతుంది, ఆటోమేటిక్గా యాక్టివేట్ అవుతుంది. ఇరవై ఒక రోజుల తర్వాత నువ్వు మేల్కోమన్నా నువ్వు నిద్రపోమన్నా కూడా పోనేది అది. అంటే నువ్వు నిద్రపోతాను, నేను ఇలా వాలిపోతాను, తలని కూడా వాలిపోదు. ఒరే ఇన్నాళ్ళు ఏం జాజిచ్చినవారు వాలిపోయి వాలిపోయే అనేసి ఇతరుల గురించి ఆలోచన పెట్టేది. అప్పుడు వాళ్ళు ఎదగతారా రేరా, వాడికన్నా నేను కూడా ఎదగాలి, వాడు ఒక్క కారు కన్నాడు నేను కూడా కొంటాను, రెండు కూడా కొంటాను, వాళ్ళు అవుతుంది.
వాడేమో వాడు కూడా నాలాంటి మనిషే కదా, వాడేమో తనకి రెండు పుట్టుకొచ్చినాడు, వాడు వాడు సాధించింది ఏంది అంటే నేను ఇన్నాళ్ళు తెలియదు కాబట్టి నాకు తెలియదు, ఈరోజు ఇంకటాలని నేను కూడా సాధిస్తా, ఏదో ఒక రూపం పుడుతుంది నాకు.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్.
నీ మైండ్ ఆలోచన, నీ ఆలోచనే డబ్బనాను, నీ ప్రవర్తనే డబ్బనాను, నీ మాటే డబ్బనాను.
హ్మ్.
చూడు, ఆలోచన ఏం చేసినావు, డబ్బు మీద పెట్టావు. ప్రవర్తన కూడా మార్చుకోమన్నాను, మార్చేసి డబ్బు మీద పెట్టమన్నాను. నీ మైండే డబ్బనాను, మైండ్కి తెలియజేస్తుండే డబ్బుని. ఇప్పుడు ఆలోచన పడుతుంది, ఎలాగైనా ఎదుగుతాను, నేను కూడా ఇల్లు కడతాను, ఎలాగైనా కారు కొంటాను, ఎలాగైనా నేను కూడా మంచి జీవితాన్ని అనుభవిస్తాననే ఒక నవమోహం తెచ్చుకోండి. ఆ నిరాశను పోతుంది. అంటే ప్రతిరోజు ఇలా చేయడం వల్ల ఆ నెగిటివ్ అనేది కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుంది. అందుకే పది మందిలో కూర్చోకండి, ఇటువంటి వాళ్ళు ఎవరున్నా పది మంది ఉన్న చోట కూర్చోకండి, ఎందుకంటే వాళ్ళు ఊరు కథలన్నీ మాట్లాడతారు, అది అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతిరోజు నీ గురించి ఆలోచించు, నీ కుటుంబాన్ని గురించి ఆలోచన పెట్టు, ఈ నిరాశ అనేది పోతుంది.
హ్మ్.
ఏదో ఒక రూపం ఉంటుందా, వాళ్ళంతా ఎలా ఎదుగుతున్నారు, ఎందుకు మన వాళ్ళు ఎందుకు ఎదగలేము, ఎదుగుతాను, నా వాళ్ళు కూడా అవుతుంది, ఏదో ఒక రూపం నాకు పుడుతుంది. ప్రతిరోజు ఇలా ఆలోచించడం వల్ల నీకు తెలియని వ్యక్తులు కూడా నీకు పరిచయం చేస్తుంది నీ ఇన్నర్ మైండ్. నీకు తెలియని వ్యక్తులు కూడా పరిచయం చేసిపిస్తుంది. ఇంట్లోనే ఉంటావు, నువ్వు బయట పోతావు, ఏదో ఒక రూపంలో నీకు టచ్ అయిపోతుంది. వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా కూడా నీకు మార్గాలు ఏర్పడుతుంది. అంటే మన మైండ్కి ద్వారా కొన్ని కొన్ని అవకాశాలను ఏర్పరచుకుంటుంది. అది ఈ ప్రకృతి ధర్మం, ఈ సృష్టి ధర్మం.
హ్మ్.
ఇప్పుడు పంచభూతాలు కూడా నీకు తోడ్పడతాయి, పంచభూతాలు కూడా తోడ్పడతాయండి. ఇప్పుడు నువ్వు నిరాశలు పడి ఇతరుల మీద పెట్టుకుని వాడు ఎదిగిపోయినాడు, వీడి సంపాదించేసినాడు అనేసి నువ్వు ఏడ్చుకుంటా, నువ్వు ఎదక్కుంటా, నువ్వు వాళ్ళ మీద పెడితే నువ్వు ఇక్కడే ఉంటావు, వాడు ఎదిగిపోతూనే ఉంటాడు.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
వాడు ఇక్కడ హైదరాబాద్ నుంచా ఎంతో అమెరికాకి వెళ్ళిపో ఉంటాడు, నువ్వు ఇక్కడే ఉంటావు హైదరాబాద్లోనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవసరమా? నువ్వు కూడా అమెరికాకి పోవాలని ఆలోచించు, వాడికన్నా నేను కూడా ముందు పోవాలని ఆలోచన పెట్టు.
హ్మ్.
ఆలోచన విధానాన్ని మార్చుకో, నీ ప్రవర్తన మార్చుకో, నీ యొక్క మాటలు మార్చుకో, నీ మొత్తాన్ని నువ్వు మారు, నువ్వు మారిపో, నీ జీవితాన్ని మార్చేస్తుంది నీ మైండ్.
హ్మ్. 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 యెస్.
ప్రతిరోజు పట్టించాలి. అంటే ఆలోచన మొత్తాన్ని నీ మీద పెట్టుకోమంటాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే ఫస్ట్లో రాదు, వెంటనే రాదు. అందుకే టీవీలు చూడండి, టీవీల్లో కామెడీ చూడండి అన్నాను.
హ్మ్.
కొట్టండి క్లబ్స్, దంచమే మేనత్ర కూతురని కొట్టుకో, వాంచుకుంటా ఉండు, బాగా దంచండి. క్లాసులో చెప్తూ ఉంటాను. నా క్లాసులో విజయవాడ, హైదరాబాద్, వైజాగ్, రాజమండ్రి, అనంతపూర్, కర్నూలు, తిరుపతి, బెంగళూరు అన్ని సిటీలో ఉన్నాయి. నేను క్లాసులో ఎక్సర్సైజ్ లాగా నేర్పిస్తాను వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ పని ఇదే, నవ్వడం, క్లాప్స్ కొట్టడం.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర ఉండదు అది, నిరాశలో ఉంటారు.
<chuckles>
అప్పులు గురిపోయిన వాళ్ళు అంతా వచ్చి ఉంటారు. ఏమ్మా ఎలా ఉన్నారు? ఏం లేదు సార్, అప్పున్నాను సార్. అది పోతుంది లేమ్మా ఇప్పుడు కొట్టక క్లాప్సా, ఏ ఇట్ట ఇటు ఇటు చూసి ఇటు కొడతా ఉంటారు అంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్టా ఇట్టా ఇక్కడేముంది, ఇక్కడేం లేదు, పైన ఉంది అని కొట్ట లేపు కొట్టు దంచో దంచిస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజంతా ఒక ఎనర్జీ వచ్చేస్తుంది వాళ్ళకి. ఆ ఉదయం పది నుంచి ఐదు దాకా నా దగ్గర ఉంటారు కాబట్టి ఎనర్జీ పుట్టిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో ఉందిరా అంటే, సార్ ఈ రోజు ఏదో ఒక అనిపించింది సార్, అదే విధంగా నువ్వు డైలీ చెయ్యి, ఎందుకు అనిపించదు?
హ్మ్. హ్మ్.
నీలో ఉందండి టాలెంట్.
హ్మ్.
ప్రతి మానవుడు టాలెంట్ పర్సన్ అనిపించింది. ఇప్పుడు బిచ్చగాడు ఉన్నాడు, వాడికి కూడా బోరు టాలెంట్లు ఉన్నాయి. వాడు అనుకున్నాడు ఏమని, ఒక తట్ట పెట్టుకొని ఒక దగ్గర గుడి మట్లు కాడనో లేక ఒక బజార్లో ఒక పక్కన కూర్చుంటే ఎవరో ఒకరు వేసేసిపోతారండి. పది రోజులు అలా అనుకున్నాడు, చేసినాడు, ఊరు పడిపోయింది, వాడు అనుకున్న విధంగా పడిపోయింది. ఇదేరా మన జీవితం అనుకున్నాడు. ఏందా డైలీ ఎడికి వచ్చేస్తే మనకి డబ్బులు ఎలాగైనా వస్తూ ఉండదు. డైలీ జరుగుతున్నా లేదా వాళ్ళకి, జరుగుతుందే లేదా అంటే వాడు అనుకున్నాడు ఇంతే చాలు అనుకున్నాడు.
హ్మ్.
అంత పైన వాడు ఆలోచన పెట్టలేదు కాబట్టి అక్కడ కూర్చొని పెట్టింది.
హ్మ్.
ఎవరు ఆ మైండ్.
వాడు కూడా అది చేసి ఇది కాదు మన జీవితం, కొంత సంపాదించిన తర్వాత ఇది కాదు, మనం ఎందుకు ఒక బిజినెస్ చేసుకోవద్దు, ఎందుకు అడుక్కోవాలి, ఎందుకు అడుక్కోవాలి మనం, మన దగ్గర ఇప్పుడు బిచ్చమెత్తిన డబ్బులు కొంత ఉంటుంది కదా, మనం దీన్ని పెట్టి ఎందుకు ఒక చిన్న కొట్టు పెట్టుకోవద్దు అని వాడు ఆలోచిస్తే వాడు వెళ్ళిపోతుంది, తీసుకుని వెళ్తుంది. అలా ఆలోచించలేదు కాబట్టి అక్కడే ఉంటుంది. నువ్వు ఆలోచించు, నీ కుటుంబాన్ని గురించి ఆలోచించు, నీ గురించి ఆలోచించు, నీ మైండ్కి వాళ్ళ గురించి పాజిటివ్గా ఆలోచించు. ఇతరులు ఎదుగుతున్నారు కదా, వాళ్ళ గురించి పాజిటివ్, వాళ్ళకన్నా ముందు నేను వెళ్ళాలి, వాళ్ళకన్నా బాగా ఎదగాలని పదే పదే ఆలోచించితే నువ్వు కూడా మారుతావు, యాక్టివేట్ అవుతుంది, నిరాశ పోతుంది, ఎనర్జీ పుట్టుకొచ్చేస్తుంది.
ఎస్.
చూడండి, Vishwa Money Babu అయస్కాంతం అంటున్నారు, మణి డబ్బు గురువు గారు అంటున్నారు. నా వీడియోలో ఒకసారి చూస్తే అంటే మళ్ళీ వదిలిపెట్టేది లేదంట, మళ్ళీ పోయి బడబడ బడబడ అని వస్తుందంటే మళ్ళీ ఆయన వీడియోలే అది లాగేస్తుంటుంది అంట.
<laughs> అయస్కాంతంలో లాగేస్తున్నారు.
ఎందుకంటే నా మాటలు పాజిటివ్ అండి, నా మాటలు వింటే మళ్ళీ అసలు వాడికి నిద్ర రాదు, మనం కూడా ఎదగలరా, ఏదో ఒక ఉందిరా మనలో కూడా టాలెంట్ అనే ఆలోచన వస్తుంది.
పాజిటివ్. ఎస్, కసి వస్తుంది.
అది ఈ నిరాశను పొంగొట్టు, క్లాప్స్ కొట్టుకో, నవ్వుకో, నవ్వుతూ ఉండు, ఏం పాసిపోదు, ఏం పొంగొట్టుకోలేదు. ఇప్పుడు ఏమి లేదు, ఎంత పడకలు వయసు డబ్బు సంపాదించేదానికి మనం ఎదగడానికి వయసు నిమిత్తం లేదండి. పడకలు పడుకొని కూడా సంపాదించుకోవచ్చు, వయసు అయిపోయినా కూడా సంపాదించుకోవచ్చు. ఈ వయసులో సంపాదించాలని రూల్ లేదు. నా వయసు అరవైకి వచ్చేసి ఇంకా సంపాదించేది అని అంత సీనే లేదు. ఫీడ్బ్యాక్లు చూడండి, వాళ్ళే చెప్తున్నారు పెద్దోళ్ళు. ఓకేనా? డైలీ ఇలా చేయండి, మీరు కూడా యాక్టివ్గా ఉండండి.
ఎస్, రైట్.
పాజిటివ్గా వచ్చి ఎనర్జీ పెరిగిపోయిందంటే ఎనర్జీ ఎప్పుడు వస్తుందే డబ్బు, ఇంకా ఆటోమేటిక్గా జీవితం మారిపోతుంది, యాక్టివ్గా వచ్చేస్తుంది, డబ్బుకు సంబంధించిన అవకాశాన్ని ఏర్పరచుకుంటుంది.
సూపర్. అందరూ యాక్టివ్గా ఉండాలి. సో నేను కూడా ఆల్వేస్ యాక్టివ్గా ఉంటా.
ఏదైనా యాక్టివే, అదే మన ఎనర్జీ.
<laughs> ఎస్,
మన ఎనర్జీ ఎక్కడ లేదు, మన మనమే సృష్టికర్త, మనమే క్రియేట్ చేసుకోవాలి.
అవును అవును,
ఇప్పుడు డబ్బునే డబ్బిచ్చుకుంటే వస్తుందా? కొనలేం కదా. నీ నువ్వు నవ్వాలంటే నువ్వే, నీ వల్ల మాత్రం అవుతుంది.
రాదు. అవును అవును.
నేను ఏం చేసినా కూడా నవ్వలేవు నువ్వు, నువ్వే క్రియేటర్. లేకపోతే డబ్బు ఇచ్చుకునేది అయితే అందరూ కొనే కొనేరా, నిరాశ పోడదా?
<laughs> ఎస్.
అది కొనలేము. క్రియేటర్ నువ్వే, సృష్టించుకో నవ్వు. అందుకే నవ్వులను చూడండి, క్లాప్స్ కొట్టండి, నవ్వుతూ ఉండండి. పది రోజులు కాకపోయినా ఇరవై రోజులు నవ్వుతూ ఉన్నామంటే ఇంకా నవ్వు తప్ప వేరే ఆలోచన పట్టుకోదండి. నవ్వు జీవితాన్ని పట్టుకుంటుంది. అంటే సుఖ సంతోష జీవితం, ఆనందమైన జీవితాన్ని పట్టుకొని నవ్వుతూ కాలం వస్తూ ఉంటుంది. ఓకేనా?
సూపర్.
ఈరోజు Affirmation, నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా నా ఆలోచనలు నా మాటలు మార్చుకొని నేను మంచి యాక్టివిటీతో మంచి ఎనర్జీతో సంతోష జీవితాన్ని అనుభవిస్తున్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు.
రైట్.
Thank you thank you money.